నా పేరు బి రాము, అరకులోయ నాది. నేను డయాలసిస్ వల్ల చాలా బాధపడుతుండేను. ఇంతకుముందు కేజీహెచ్ నుండి ఈ డయాలసిస్ వలన డయాలసిస్ కోసము అరకు ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అక్కడ డయాలసిస్ అవుతున్నా ఇంకా నాకు తగ్గలేదు. మా అబ్బాయి అదే సహాదేవు ఈ యొక్క
అదే VR4 VR4 VR4
VRO మందుల వలన నాకు ఇంతకుముందు క్రియేటివ్ 12 ఉండింది. సెప్టెంబర్ 1 అప్పుడు స్టార్ట్ చేశాను ఈ విఆర్ఓ
VR4.
మందు స్టార్ట్ చేశాను. సెప్టెంబర్ 20 వచ్చేసరికి 0.62 అని మెడికల్ వాళ్ళే రిపోర్ట్ ఇస్తారు హాస్పిటల్కి, మన గవర్నమెంట్ హాస్పిటల్ అరకువేలిలోనే. అది తీసుకెళ్ళి డాక్టర్ గారు చూపించాను. చూపిస్తే డాక్టర్ నమ్మలేదు, ఇది ఇలా వచ్చింది కొత్త కలిసి అన్నారు. కాబట్టి మళ్ళీ ఇంకో ఈ సెప్టెంబర్ 20కి అంత వచ్చింది. ఈ మందు తినడం వల్ల మళ్ళీ అలాగా తగ్గొస్తుంది దేవుని కృప వలన. ఈ మా అబ్బాయి మందులు ఇచ్చే వలన.
Sahadev గారు
అందుకే ఎవరైనా వాడే వాళ్ళు ఉంటే కూడా వాడండి, ఇది చాలా తగ్గుతుంది. చాలా thank you.
మీరు వాడన్నారు కదా, ఇప్పుడు ఎలాగెలాగ వేసుకున్నారు, ఎప్పుడెప్పుడు వేసుకున్నారు, ఎన్ని డోసెస్ వేసుకున్నారు?
ఇది డయాలసిస్ అవని రోజు ఒకటి ఉదయం సారు, మళ్ళీ రాత్రి ఒకటి, ఒక రోజుకి రెండు అనమాట.
ఓకే.
డయాలసిస్ అయిన రోజు లేదు, అవని రోజు వేసుకుంటున్నాను.
డయాలసిస్ రోజు, ఓకే, డయాలసిస్ రోజు క్లోజ్ చేసేవారు.
అలాగే వారానికి 2 రోజులు డయాలసిస్, మిగతా రోజులు 5 రోజులు వేసుకుంటున్నాను.
5 రోజులు వేసుకుంటున్నారు.
అది 20 రోజులకి ఇది అలాగా నాకు ఇలా ఈ రిజల్ట్ వచ్చింది. అది
ఓకే, ఎప్పటి నుంచి మీరు డయాలసిస్ అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని సంవత్సరాలు?
4 నెలల నుంచి డయాలసిస్ అవుతుంది సార్.
4 నెలల నుంచి.
4 నెలల నుంచి.
ఓకే, అప్పుడు సెప్టెంబర్ 1 నుంచి వాడారు, ఇది
అప్పుడు ఈ మందులు సెప్టెంబర్ 1 నుండి మా అబ్బాయి వల్ల వాడాను.
వాడడం జరిగింది.
అది 12 creatine 12 ఉండింది, 12.
మీకు ఎంత ఉండేది అప్పుడు వాడుతుంది? Creatine level, serum creatine level 12 ఉండేది.
ఇప్పుడు మాత్రం సెప్టెంబర్ 20 వచ్చేసరికి అది ఈ మందులు వాడడం వల్ల 0.62 అని వస్తుంది.
కేవలం వారానికి 5 రోజులు మాత్రం వాడారు.
వారానికి 5 రోజులు వాడదండి. అలాగే ఉదయం ఒకటి, రాత్రి ఒకటి సార్.
ఓకే, ఉదయం ఒకటి, రాత్రి ఒకటి. ఓకే ఓకే, మీరు ఇప్పుడు ప్రోడక్ట్ వాడడం వల్ల ఏమనిపిస్తుంది?
నాకు ప్రణుకల్లో చాలా మంచిగా అనిపిస్తుంది. నేను కూడా అలా తేలిక అయిపోతున్నాను. ఇప్పుడు ఆటో కూడా తోలేస్తున్నాను. ఇప్పుడు ఆటో నాకు లెగలేని పరిస్థితి, ఇదే మంచంలో లెగలేని పరిస్థితి ఉండేను.
ఓకే, ఇంతకుముందు ఆటో వేసేవారు.
కానీ ఇప్పుడు మాత్రం లెగుస్తున్నాను, నడుస్తున్నాను, బండి కూడా తీసేస్తున్నాను.
ఓకే,
ఈ మందుల వలన కొద్దిగా నాకు ఇంకా శక్తి, ఇంకా మళ్ళీ ఇంకో డబ్బా వాడితే ఇంకా పూర్తిగా కోలుకుంటాను. అది నాకు ఇది ఒక డబ్బా ఇంకా సగం అయి ఉంది.
కేవలం ఒక డబ్బే ఇంకా అవుతుంది.
ఇంకా ఇక్కడ 50 పీసులు ఉంటాయి, ఇది మినిమము 20 అయి ఉంటాయి అంతే.
ఓకే.
మిగతా ఇంకా ఉన్నాయి. అవి ఇంకా అయ్యేసరికి పూర్తిగా ఇంకా కోలుకుంటాను. ఈ మందుల వలన నేను పూర్తిగా కోలుకుంటున్నాను.
ఓకే ఓకే, ఒక 3 నెలలు 4 నెలలు కంటిన్యూగా వాడితే ఇంతకు ముందు ఎంత ఆరోగ్యంగా ఉన్నారో అంత ఆరోగ్యంగా తయారవుతారు సార్.
ఓకే.
ఓకేనా? అయితే ఇప్పుడు మనకి ఎన్ని రోజులు బట్టి వాడుతున్నారన్నారు? 20 రోజులు అవుతుంది.
20 రోజులు సార్. 20 రోజులు.
అంటే సెప్టెంబర్ 20కి 20 రోజులు అయింది. అది కూడా వారానికి 5 రోజులు.
20 రోజులు, 5 రోజులు.
ఓకే, మీరు దీనివల్ల సాటిస్ఫై అయ్యారా?
సాటిస్ఫై అయ్యింది సార్. ఇంతకు భయపడుతుంటాను కానీ సాటిస్ఫై అయ్యాను.
ఫస్ట్లో మేము వచ్చి చెప్పేటప్పుడు మటుకు చాలా భయపడ్డారు, ఎలా ఉంటాయో ఏంటో అనేది.
చాలా భయపడ్డారు, మరి డయాలసిస్ అవుతుంది, ఇది అది కలిసింది. కానీ మా అబ్బాయి మాత్రం వల్ల చెప్పి ధైర్యం ఇవ్వడం వల్ల అలాగే.
Okay okay, thank you sir. మీకు ఇంకప్పుడు ఎవరికైనా చెప్పొచ్చా?
చెప్పొచ్చు సార్.
మీ పేరు ఏం పేరు అన్నారు?
నా పేరు రాము, అరకులోయ.
రాము. ఓకే, అరకులోయ.
అరకులోయ.
ఇంతకుముందు మీరు బీఈడి చేశారు, బీఈడి చేసి ఖాళీగా ఉన్నారు, ఆటో వేసుకునేవారు.
అవును సార్. ఖాళీగా ఉన్నాను, ఆటో వస్తుంది, ఆటో వేయగలుగుతుంది సార్.
ఇప్పుడు ఆటో వేయగలుగుతున్నారు.
బేరం కూడా వెళ్ళాను, వెళ్తున్నాను ఇంకా.
Super. Okay okay, thank you sir, thank you.